Tirumala Venkateswara స్వామి మెట్లెక్కితే పుణ్యం వస్తుందని, అయ్యప్ప స్వామి 18 మెట్లెక్కితే పాపాలు తొలగిపోతాయని, సచివాలయం మెట్లెక్కితే సర్వరోగాలు వస్తున్నాయని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేసిన సన్నివేశం కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులో వృద్ధ మహిళలు, వృద్ధ పురుషులు సచివాలయం మెట్లు ఎక్కలేక దిగలేక ఇదేమి కర్మరా బాబు అనుకుంటూ అవస్థలు పడుతున్న ఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం ప్రభుత్వం సచివాలయాల్లో విద్యుత్ బిల్లులు చెల్లించాలని గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. అందులో భాగంగా సచివాలయాల్లో విద్యుత్ బిల్లులను ప్రజలు చెల్లిస్తున్నారు. అయితే ఈ విద్యుత్ బిల్లులు చెల్లించడానికి వృద్ధ మహిళలు, వృద్ధ పురుషులు మధ్య వయసున్న వారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. కొమరోలు మొదటి సచివాలయం కిందనే ఉండగా 2, 3వ సచివాలయాలు పైన ఉండడంతో కరెంటు బిల్లుల కోసం సచివాలయం మెట్లు ఎక్కలేక దిగలేక ఆచితూచి అడుగులు వేస్తున్నారు. కొమరోలులో మొదటి సచివాలయంలో నూతన వెల్ఫేర్ అసిస్టెంట్ శిరీషారెడ్డి కరెంటు బిల్లులు తీసుకుంటూ ఉండగా రెండవ, మూడో సచివాలయాల పైన ఉండడం పైకి ఎక్కి కరెంటు బిల్లులు కట్టలేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. సర్వర్లు పనిచేయకపోవడంతో ఒక్కొక్కసారి 4-5 సార్లు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదిలా ఉంటే గతంలో విద్యుత్ శాఖకు సంబంధించి బిల్ కలెక్టర్ పంచాయతీ కార్యాలయానికి వచ్చి కింద ఒక చోట ఉండి అక్కడే బిల్లులు వసూలు చేసేవారు. ఇటీవల వారు కూడా పంచాయతీ కార్యాలయానికి రాకపోవడంతో ప్రజలు పైకెక్కి బిల్లులు కట్టి మళ్లీ కిందికి దిగుతూ ప్రతి నెల తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ సందర్భంగా కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజావలి మాట్లాడుతూ విద్యుత్ శాఖ ఏఈ స్పందించి బిల్ కలెక్టర్ను పంచాయతీ కార్యాలయంలో కరెంటు బిల్లులు తీసుకునే సమయంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉండేలా చూడాలని, వృద్ధుల కష్టాలు తీర్చాలని కోరారు.
కొమరోలు మండల విద్యుత్ అధికారులు ఏఈ వారికి కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా కొమరోలు మండల విద్యుత్ వినియోగదారులు బిల్లులు చెల్లింపు కొరకు 2, 3 సచివాలయాలు పైన బిల్డింగులు ఉన్నందువల్ల వృద్ధులు, మహిళలు బిల్డింగ్ ఎక్కి కరెంటు బిల్లులు చెల్లించడానికి తీవ్ర అవస్థలు పడుచున్నారు. ఇంతకు మునుపు కొమరోలు మండలానికి సంబంధించి బిల్లులు చెల్లింపుటకు బిల్ కలెక్టర్ వారు కింద కూర్చొని చెట్టు కింద బెంచ్ల మీద విద్యుత్ బిల్లులు తీసుకునేవారు. అప్పుడు సులువు పద్ధతిలో ఉండేది. ఇప్పుడు విద్యుత్ బిల్ కలెక్టర్ గారు కొమరోలు మండల పంచాయతీలో కొమరోలు పంచాయతీ ఆఫీసులో రానందువల్ల ఇక్కడ బిల్లులు చెల్లించుటకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నవి. కొమరోలు మండల ఏఈ గారు స్పందించి కొమరోలు గ్రామ పంచాయతీలో బిల్లులు తీసుకున్నటకు బిల్ కలెక్టర్ గారిని నియమిత సమయాల్లో నియమించగలరని కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా ఈ విషయం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.